అందరికీ నమస్కారం. మరి అందరికీ నమస్కారం. మా మిత్రుడు కృష్ణసాగర్ గారు అలంపూర్ నుంచి హైదరాబాద్ వరకు చెట్లు నాటుతూ తను సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని, అంటే దేశ సేవ కోసం, సమాజ సేవ కోసం, అంటే గత చరిత్రలో మనకు ఎన్ని చెట్లుండే చెట్లన్నీ కొట్టుకుపోయినాయి. అంటే ఆయన చెప్పేది ఏంటంటే వచ్చే మన తరానికి చెట్లు లేవు. అంటే ఆయన చెప్పింది నాకు ఏంటంటే మనము ఏ చెట్టు పండు ఆ చెట్టు తీసుకొని కొట్టి తీసుకుంటుండే, ఇలా చెట్లు లేవు. ఇలా మొన్న ప్రధానమంత్రి గారు ఏం చెప్పారంటే ప్రతి ఇంటికి ఒక మనిషి చెట్టు నాటమని చెప్పాడు. మరి ఆ కాన్సెప్ట్తోనే చేస్తున్న నాకైతే తెలియదు, కానీ ఆయన ఒక మంచి మంచి బహుత్తరమైన కార్యక్రమం తీసుకొని వచ్చాడు ఈరోజు. అంటే మా ఏరియాకి వచ్చాడు. గత అలంపూర్ నుంచి 13 రోజుల నుంచి ఇంచుమించు ఒక 200 నుంచి 300 చెట్లు నాటుతూ బై పాదయాత్రతో ఆయన వచ్చి ఇక్కడ మా ఏరియాకి రావడం జరిగింది. మా ఏరియాలో మా గుడి దగ్గర మరి మేము ఇప్పుడు చెట్లు నాటడం జరిగింది. ఇంకా అందరు ప్రతి ఒక్కరు సాగర్ గారిని ఇంప్రెషన్ తీసుకొని మీరందరూ కూడా ప్రతి ఒక్కరు చెట్టు నాటాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
మీ పేరు ఏం చెప్పలేదు మీరు, మళ్ళీ ఒకసారి.
నా పేరు అందరికీ తెలుసు, లోకపతి. నా పేరు లక్ష్మీనారాయణ. నేను మీ అందరికీ తెలుసు, సినిమా నటుడిని. అందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
నమస్కారం అండి, నా పేరు కృష్ణసాగర్, నేను వనపర్తి జిల్లా వాసిని. ఆ పర్యావరణ పరిరక్షణకై అలంపూరు జోగులాంబ గుడి దగ్గర నుంచి ఈరోజు మనం కర్మన్ ఘాట్ దగ్గరికి
Budvel Anjaneya Swamy temple.
Budvel Anjaneya Swamy టెంపుల్లో అన్న మన అందరికీ పరిచయస్తుడే. అన్న నటనతో అందరినీ ఎంతోమంది తెలుగు రాష్ట్రాల్లో మరియు పక్కనున్నటువంటి రాష్ట్రాల్లో కూడా అందరినీ తన నటనతో ఆకట్టుకునేటువంటి వ్యక్తి లక్ష్మీనారాయణ అన్నగారు. అతను కూడా మాల వేసుకొని మంచి అయ్యప్ప స్వామి భక్తుడు. అతను బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఈరోజు రాఘవేందర్ రెడ్డి గారి పిలుపు మేరకు వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీకు కూడా మా సాగర్ స్నేక్ సొసైటీ తరఫున మరియు ఈ పర్యావరణ ప్రకృతి కమిటీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు. దీంతో పాటు పెద్దలు మాధవరెడ్డి గారు కూడా పాల్గొన్నారు.